హరే కృష్ణ. బ్రిటిష్ కుక్కల అడుగులతో మన భారతదేశం గొప్ప గొప్ప శాస్త్రాలని కోల్పోయింది. వేదాలు తగలబెట్టేశారు. ధర్మశాస్త్రాన్ని భూతుశాస్త్రం అని ప్రచారం చేశారు. అర్థశాస్త్రాన్ని తొలగించి చాణక్యుల చరిత్రని చరిత్రలోనే లేకుండా చేశారు. గురుకులాలు తగ్గిపోయాయి. వేద పాఠశాలలు మూయబడుతున్నాయి. నాట్యశాస్త్రం, శిల్పశాస్త్రం వంటి అనేక గ్రంథాలు కాలగర్భంలో కొట్టుకుపోయాయి. ఇవాళ మ్యాథమెటిక్స్, కెమిస్ట్రీ, ఫిజిక్స్ అని అవేవో ఫారిన్ స్కాలర్స్ రాసిన బుక్స్ చదువుతున్నాం. కానీ మన సొంత భారతీయుల గణిత శాస్త్రం, రసాయన శాస్త్రం, అర్థశాస్త్రం వంటి పుస్తకాల్ని మనమే డిస్కరేజ్ చేస్తున్నాం. అంటే బ్రిటిష్ వాళ్ళు మన దగ్గర లాక్కున్నది సంపద మాత్రమే కాదు, అపారమైన దివ్య జ్ఞానము కూడా. అయితే ఇదే బ్రిటిష్ వారు మనుస్మృతిలో బూతులు కలిపేసి హిందూ ధర్మంపై నెట్టేశారు. అలెగ్జాండర్ the great అంటూ చాణక్య, చంద్రగుప్త వంటి మహాత్ముల కథలు పుస్తకాల్లో కొట్టివేశారు. అందుకే ఇవాళ హిందువులు వేరువేరు కులాలు, రంగాలు అంటూ విడిపోయారు. వారి ఆచార పద్ధతులు మర్చి సంసార కాలచక్రంలో కొట్టుమిట్టాడుతున్నారు. అసలు ఇంత ఇంట్రొడక్షన్ ఎందుకంటే ఇవాళ బ్రిటిష్ చేతిలో అణిగిపోయిన మరొక శాస్త్రాన్ని మీకు పరిచయం చేయబోతున్నాను. అదే kamashastram. చిచి, ఈ బూతు పుస్తకం గురించి మనకెందుకు అని అంటారా? నిజానికి బూతు పుస్తకం కాదు, దివ్య జ్ఞానాన్ని ప్రసాదించే అద్భుతమైన గ్రంథం. ఈ పుస్తకం కామములతో మోక్షం సాధించే మార్గం చెబుతుంది. ఈ పుస్తకం భార్యాభర్తల అనుబంధాన్ని వివరిస్తుంది. ప్రేమ అంటే ఏంటో తెలుపుతుంది. ఈ పుస్తకం ధర్మముగా కామముని ఎలా అనుభవించాలో చెబుతుంది. ఈ పుస్తకం వేశ్యావృత్తిని, పరస్త్రీ లేక పరపురుష సంబంధాల గురించి కూడా వివరిస్తుంది. మనకి అవగాహన లేని వంటి విషయాలు కూడా ఈ పుస్తకం నుండి నేర్చుకోవచ్చు. ఈ సమాజంలో ఏది మంచి ఏది చెడు అని మన చుట్టుపక్కల వాళ్ళు నేర్పిస్తేనే తెలుస్తుంది. లేకపోతే ఇటువంటి గ్రంథాలు చదివి మనమే స్వయాన తెలుసుకోవాలి. లేకపోతే ఎన్నో విషయాలు కోల్పోతాము. ఇక్కడే ఒక చిన్న ఇంట్రెస్టింగ్ పాయింట్ కూడా. బ్రిటిష్ సైంటిస్టులు అసలు భారతీయులకు కామం మీద జ్ఞానమే లేదు కదా, వీరికి అసలు మనకు తెలిసినన్ని సుఖభోగాలు తెలియవు కదా అని మొదట్లో అనుకున్నారు. కానీ సార్ రిచర్డ్ ఫ్రాన్సిస్ బోల్టన్ అనే బ్రిటిష్ వ్యక్తి కామశాస్త్రాన్ని చదివి అందులో ఉన్న లోతు విషయాల్ని తెలుసుకున్నాడు. అసలు కామములో ఇన్ని సుఖాలు ఉంటాయా, కామానికి ఇంతటి దివ్య చరిత్ర ఉందా, ఇన్ని చుంబనాలు, ఆలింగనాలు, భంగిమలు ఉంటాయా అని ఆయన తెల్లబోయారు. అప్పటి నుండి కామాన్ని భారతీయులు అర్థం చేసుకున్నంతగా ఎవ్వరూ అర్థం చేసుకోలేరని బ్రిటిష్ వారు గుర్తించారు. కానీ ఆ కీర్తి ప్రతిష్టలను తలతన్నడానికే kamashastram పేరిట అనేకమైన భూతు పుస్తకాలు ప్రచారం చేశారు. కామశాస్త్రంపై తప్పుడు అభిప్రాయాలని పెంచారు. అప్పటి నుండి కామశాస్త్రాన్ని ఎవ్వరూ ధైర్యంగా చదవలేకపోయారు. ఇప్పటికీ kamashastram అంటే బూతుగా చూసి చాలా మంది దాని జోలికి వెళ్లరు. ఇవాళ మార్కెట్లో kamashastram పేరుతో ఏవేవో పనికిమాలిన పుస్తకాలు కూడా దొరుకుతాయి. కాబట్టి ఆథెంటిక్ బుక్ ని చదవకుండా ఏవేవో చదివేసి ఈ పుస్తకంపై నింద వేయటం సరికాదు. అది మాత్రమే కాదు, ఇవాళ ఎంతో మంది స్త్రీ పురుషులు ఒకరితో ఒకరు కలవలేక, మాట్లాడలేక ఇబ్బందులు పడుతున్నారు. వివాహ జీవితం సరిగ్గా గడపలేకపోతున్నారు. స్త్రీ పురుషుల కోరికలు కలవలేకపోతున్నాయి. వీటన్నిటికి మించి కామం పట్ల సరైన జ్ఞానము లేక చిన్న వయసులోనే చేయకూడని పనులు చేసేవారు ఎందరో ఉన్నారు. కామం అంటే పడక సుఖం కాదు. కామం అంటే భూతు అసలే కాదు. అది దివ్యమైనది, మోక్షానికి మార్గం చూపించేది. అసలు kamashastram దేని గురించి, కామం అంటే ఏంటి, దీని ద్వారా మనం ఏం నేర్చుకోగలం అనే వంటి విషయాలు ఈ వీడియోలో చెప్పుకుందాం. ఇది కేవలం ఇంట్రొడక్షన్ పార్ట్ మాత్రమే. కామశాస్త్రంపై పూర్తి అవగాహన రావాలంటే ఈ ఒక్క వీడియో సరిపోదు. అప్పుడప్పుడు kamashastram నుండి కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ని అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇంతకుముందు నేను హస్త సాముద్రిక శాస్త్రాన్ని పరిచయం చేశాను. ఈ వీడియోలో కామశాస్త్రాన్ని మీకు పరిచయం చేయబోతున్నాను. ఇది ఇక్కడితో ఆగిపోయే జర్నీ కాదు. భవిష్యత్తులో ఇంకెన్నో శాస్త్రాలు మీకు పరిచయం చేస్తాను. కాబట్టి దానికోసమై ముందే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళదామా? kamashastram మన భారతీయ సంస్కృతిలో జీవనశైలికి, ఆధ్యాత్మికతకి మరియు శారీరక సుఖానికి మధ్య ఉన్న బలమైన సంబంధాన్ని ప్రతిబింబించే ఒక గొప్ప గ్రంథం ఇది. కామం అంటే కోరిక. కార్ కొనాలనుకున్నా, ఏదైనా తిండి తినాలనుకున్నా అవి కూడా కామములే. కాబట్టి కామం అంటే కేవలం లస్ట్ అనుకోకండి. కామం అంటే డిజైర్. కాబట్టి కోరికలు ఎలా నెరవేర్చుకోవాలి, ఎలా అదుపులో పెట్టుకోవాలి, అందులోనూ ముఖ్యంగా శారీరక సుఖానికి సంబంధించిన విషయాలు కామశాస్త్రంలో బాగా వివరిస్తారు. అలా అని కేవలం భంగిమలు అంటే పొజిషన్స్ చెప్పే శాస్త్రం కాదిది. ఇది మనుషుల మధ్య సంబంధాలను, ప్రేమను, గౌరవాన్ని మరియు జీవన సౌందర్యాన్ని వివరించే శాస్త్రం. ఈ గ్రంథం స్త్రీ పురుషులు శారీరకంగా కలవడాన్ని ఒక కళగా, ఒక ఆత్మీయ అనుభూతిగా చూపిస్తుంది. అయితే ఇది ఒక ప్రయాణం, కామాన్ని అర్థం చేసుకునే, గౌరవించే మరియు జీవితంలో భాగంగా చూసే ప్రయాణం. మనం ఈ శాస్త్రాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, దాని లోతులు ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. కామశాస్త్రాన్ని రచించింది vatsyayana మహర్షి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ వాత్స్యాయనుడు ఒక బ్రహ్మచారి, అంటే సంసార జీవితం లేనివాడు, పెళ్లి చేసుకోలేదు, ఎటువంటి శారీరక సుఖాన్ని పొందలేదు, పైగా ఏ కోరిక లేని మహాత్ముడు. అటువంటి వాడు మన కోసం కామశాస్త్రాన్ని ఎలా రచించగలడు అంటే వాత్స్యాయనుడు ఒక మహర్షి. ఆయన ఈ గ్రంథాన్ని దివ్యముగా భావించి దైవానుగ్రహంతో రచించాడు. వాత్స్యాయనుడు కేవలం శృంగారాన్ని వివరించిన వాడు కాదు. అతను ఒక తాత్వికుడు, ఒక అబ్జర్వర్. అతని రచనలో శృంగారం అనేది ఒక కళ, ఒక సంస్కృతి, ఒక జీవన శైలిగా కనిపిస్తుంది. అతను కామాన్ని మానవ సంబంధాల లోతైన అధ్యయనంగా చూశాడు. దానిలో గౌరవం, పరస్పర అర్థం మరియు సౌందర్యం ఉంది. మన భారతీయ ఋషుల విజ్ఞాన సంపదలో ధర్మం, అర్థం, కామం, మోక్షం అనే నాలుగు పురుషార్థాలలో కామం కూడా ఒక పవిత్రమైన మార్గం. సో కామం అనేది తప్పు కాదు, కానీ అది ధర్మముగా పొందకపోతే మాత్రం తప్పే అవుతుంది. ఇంకొంచెం డెప్త్ గా మాట్లాడుకుంటే ఈ గ్రంథం మొత్తం 7 భాగాలుగా విభజించబడింది. ప్రతి భాగం ఒక ప్రత్యేక కోణాన్ని చూపిస్తుంది. ఆ 7 భాగాలలో మొదటిది సామాన్య జీవన శాస్త్రం, వ్యక్తిగత శుభ్రత ఇంకా జీవన నైపుణ్యం గురించి తెలుపుతుంది. రెండవ భాగం శృంగార సంబంధాల మౌలికత, ప్రేమ, ఆకర్షణ, పరస్పర గౌరవం గురించి తెలుపుతుంది. మూడవ భాగం వివాహ జీవితం, వివాహంలో శృంగార సమతుల్యత గురించి తెలుపుతుంది. నాలుగవ భాగం వేశ్యావృత్తి విశ్లేషణ, సమాజంలో శృంగార సేవల పాత్ర గురించి తెలుపుతుంది. ఐదవ భాగం ప్రేమ కోశాలు, రతిక్రీడ కళలు, శరీర భాష గురించి తెలుపుతుంది. ఆరవ భాగం సహజ సంబంధాలు, మానవ సంబంధాల స్వభావం గురించి తెలుపుతుంది. ఏడవ భాగం తాత్విక విశ్లేషణ, కామం యొక్క ఆధ్యాత్మిక కోణం ఇది. ఈ 7 భాగాలలో మొదటి 2 భాగాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మిగతా భాగాలు తర్వాతి వీడియోలో చెప్పుకుందాం, లేకపోతే వీడియో డ్యూరేషన్ అనేది బాగా పెరిగిపోతుంది. అయితే నేను చేయబోయే kamashastram యొక్క 2 వీడియోలు ఇంట్రొడక్షన్ మాత్రమే. ఆ తర్వాత మరీ డెప్త్లోకి వెళ్ళాలా వద్దా అనేది జనాల అభిప్రాయం బట్టి ఉంటుంది. వీటిలో మీకు నచ్చింది మరియు ఆసక్తి కలిగించేది ఏదో కామెంట్ చేయండి. ఆ భాగం గురించి సపరేట్ గా డిస్కస్ చేద్దాం. అందులోనూ తల్లిదండ్రులకు లేక స్నేహితులకి చెప్పుకోలేని సమస్యలకి ఈ గ్రంథం బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి అటువంటి సమస్యలు ఫేస్ చేసే వాళ్ళుంటే కామెంట్ చేయండి. మీకున్న అనుమానాలు నెక్స్ట్ వీడియోస్ తో క్లారిఫై చేసే బాధ్యత మాది. అలా అని మనం ఇక్కడ కమర్షియల్ గా ఏదో సోది చెప్పట్లేదు. నేను చెప్పే ప్రతి మాట నా అభిప్రాయం కాకుండా శాస్త్రంలోని ఉన్న విషయాలే మాట్లాడతాను. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ భాగాల గురించి వివరించుకుందాం. మొదటిది సామాన్య జీవన శాస్త్రం. వ్యక్తిగత శుభ్రత ఇంకా జీవన నైపుణ్యం వంటి వాటి గురించి తెలుపుతుందని చెప్పాను కదా. దీని గురించి డీటెయిల్ గా చెప్పుకుంటే ప్రేమకి, రతిక్రీడకి సంబంధాలకు ముందు ఒక వ్యక్తి తన జీవన శైలిని, తన శరీరాన్ని, తన మనసును శుద్ధంగా, శ్రద్ధగా మరియు గౌరవంగా ఉంచాలి. ఇది కామశాస్త్రంలోని మొదటి బోధన. vatsyayana చెప్పినట్టు శృంగారం అనేది ఒక కళ. ఆ కళను అభ్యసించడానికి ముందు కళాకారుడు తన జీవన శైలిని శుద్ధి చేసుకోవాలి. ఈ భాగంలో వ్యక్తిగత శుభ్రత, దుస్తుల శైలి, వాసన, సంస్కారం మరియు సమాజంలో వ్యక్తి ఎలా ప్రవర్తించాలో వివరించబడుతుంది. ఇది రతి క్రీడకు ఫిజికల్ ప్రిపరేషన్ కాదు, ఇది ఒక సైకలాజికల్ రిఫైన్మెంట్. ఒక వ్యక్తి ఎలా మాట్లాడాలి, ఎలా నవ్వాలి, ఎలా చూసుకోవాలి, ఇవన్నీ శరీర కలయిక కన్నా ముందు వచ్చే సబ్టిల్ ఆర్ట్స్. vatsyayana చెప్పినట్టు రతిక్రీడ అనేది శరీరానికి మాత్రమే కాదు, ఇది మనసుకు, సంస్కృతికి మరియు గౌరవానికి సంబంధించింది. సామాన్య జీవన శాస్త్రంలో కొన్ని ముఖ్యాంశాలు చెప్తాను, వినండి. శరీర శుభ్రత అంటే పర్సనల్ హైజీన్. మన సామాన్య జీవితంలో శుభ్రత అనేది చాలా అవసరం. రోజు స్నానం చేయటం, శరీరాన్ని శుభ్రంగా ఉంచటం, మంచి వాసన కలిగిన ద్రవ్యాలు అంటే గంధాలు వంటివి వాడటం, దంతశుద్ధి, కేశ సంరక్షణ, నఖాల శుభ్రత వంటి వాటిల్లో జాగ్రత్త పడాలి. ఇక దుస్తుల శైలి అంటే డ్రెస్ అండ్ ప్రెజెంటేషన్. సిచ్యువేషన్ కి తగ్గినట్టు దుస్తులు ధరించాలి. శుభ్రంగా సొగసుగా కనిపించేలా ప్రెజెంటేషన్ చూసుకోవాలి. రంగుల ఎంపిక, వస్త్రాల టెక్స్చర్ మరియు శరీరానికి తగిన ఫిట్టింగ్ చూసుకోవాలి. అయితే వీటితో పాటు సంభాషణ నైపుణ్యం అంటే స్పీచ్ అండ్ మేనర్స్ కూడా ఇంపార్టెంటే. మృదువైన మాటలు, గౌరవభరితమైన సంభాషణ మనలో ఉండాలి. నవ్వు, చూపు మరియు శరీర భాష వంటివి చాలా ఇంపార్టెంట్. వల్గారిటీ లేదా అరోగెన్స్ లేకుండా ఉండటం అని చెప్పవచ్చు. అలాగే మనోభావాల నియంత్రణ అంటే మెంటల్ డిసిప్లిన్ కూడా చాలా అవసరం. కోపం, అసూయ, అహంకారం వంటి భావాలను నియంత్రించుకోవాలి. శాంతంగా, సమతుల్యంగా ఉండే మనస్తత్వం కలిగి ఉండాలి. రతిక్రీడను గౌరవంగా, ఆత్మీయంగా చూడగలిగే స్థితి ఉండాలి. ఇతరులతో గౌరవంగా ప్రవర్తించాలి. స్నేహితులు ఇంకా కుటుంబ సభ్యులతో చక్కని ప్రవర్తన కలిగి ఉండాలి. రతిక్రీడను ఒక డివైన్ థింగ్ గా చూడటం వంటివి మెంటల్ డిసిప్లిన్ కి రూట్ కాజెస్ అని చెప్పవచ్చు. సో ఇవి kamashastram మొదటి భాగంలోని మెయిన్ పాయింట్స్. ఇవన్నీ మనల్ని నీట్ గా ఉంచే టిప్సే, మనందరికీ తెలిసినవే. కానీ ఈ మాత్రం బేసిక్స్ పాటించకపోవడం వల్ల ఎన్నో బంధాలు విడిపోయాయి అనేది మనం గమనించాలి. వాటికి పురాణాల్లో కూడా ఎన్నో బెస్ట్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సందర్భం వచ్చినప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం. ఇక kamashastram రెండవ భాగం శృంగార సంబంధాల మౌలికత.
ఇది శృంగార సంబంధాల మౌలికతను, దాని శాస్త్రీయతను మరియు కళాత్మకతను వివరించే భాగం. వాత్స్యాయనుడు ఈ భాగంలో శృంగారాన్ని ఒక రిఫైన్డ్ ఆర్ట్ గా, ఒక శాస్త్రీయ ప్రక్రియగా చూపిస్తాడు. ఇది కేవలం శారీరక అనుభూతి కాదు, ఇది మనసుల మధ్య అనుబంధం, పరస్పర గౌరవం మరియు ఆత్మీయతకు దారితీసే ఒక దివ్యమైన ప్రయాణం. ఇక్కడ రతిక్రీడ ఎలా ఏర్పడుతుంది, ఎలా అభివృద్ధి చెందుతుంది, ఎలా పరిపక్వతను చేరుతుంది అనే వంటి ప్రశ్నలకు సమాధానాలు ఉన్నాయి. ప్రేమ, ఆకర్షణ, అంచనా అంటే యాంటిసిపేషన్ మరియు పరస్పర స్పందన, ఇవన్నీ స్టేజెస్ ఆఫ్ యూనియన్ అనుకోండి. ఇది ఒక నాట్యం లాంటిది. గెస్చర్స్, టైమింగ్, రైమ్ అండ్ రాసాతో కూడిన డివైన్ పర్ఫార్మెన్స్ అని శాస్త్రంలో చెప్పారు. ఈ భాగంలోని ముఖ్యాంశాలు చూసుకుంటే ఆకర్షణ మరియు పరిచయం అంటే అట్రాక్షన్ అండ్ ఇంట్రొడక్షన్. మొదటి చూపుల్లో ఆకర్షణ ఉండాలి. మంచి సంభాషణ ద్వారా పరిచయం పెంచుకోవాలి. పరస్పర ఆసక్తి అంటే క్యూరియాసిటీ అండ్ యాంటిసిపేషన్ సృష్టించాలి. తర్వాత మనోభావాల అన్వేషణ కూడా ఉండాలి, అంటే ఎమోషనల్ ఎక్స్ప్లోరేషన్. ప్రేమ, కోరిక, గౌరవం మధ్య సమతుల్యత ఉండటమే మనోభావాల అన్వేషణ. శారీరకంగా కలవక ముందు మనసుల మధ్య అనుబంధం ఉండాలి. పరస్పర అర్థం ఇంకా నమ్మకాన్ని పెంచుకోవాలి. ఇంకా శృంగార కళలు కూడా ఇందులో ఇంపార్టెంట్ గా చెప్పబడింది, అంటే ఎరోటిక్ ఆర్ట్స్, శరీర భాష, ఎక్స్ప్రెషన్, గెస్చర్స్, రైమ్, రాస అండ్ రిఫైన్మెంట్ అనుకోండి. ఇవన్నీ శరీర కలయికను దివ్యముగా చూపించే కళలు. అయితే ఇక్కడ సమయ నియమాల ప్రస్తావన కూడా తీసుకొచ్చారు, అంటే టైమింగ్ అండ్ కాంటెక్స్ట్. ఫిజికల్ ఇంటిమేసీకి తగిన సమయం, స్థలం మరియు మానసిక స్థితి అన్ని దృష్టిలో ఉంచుకోవాలని మన పూర్వ ఋషులు చెప్పారు. అసలు రతిక్రీడని ఫోర్స్డ్ గా కాకుండా స్పాంటేనియస్ గా చూడాలి అని అన్నారు. Anticipation, delay and emotional buildup ఇవన్నీ కూడా శాస్త్రంలో చెప్పబడ్డాయి. ఇక పరస్పర సంబంధన అంటే మ్యూచువల్ రెస్పాన్స్ కూడా అవసరమని చెప్పారు. రతి క్రీడలో ఇద్దరి భాగస్వామ్యం అవసరం. ఒకరికి ఇష్టం లేకపోతే ఇది దివ్యమైన పని అవ్వదు. Mutual consent and emotional reciprocity చాలా అవసరమని శాస్త్రం చెబుతుంది. సో ఇదే kamashastram పార్ట్ 1. నెక్స్ట్ పార్ట్ లో మిగతా భాగాల గురించి కూడా చెప్పబోతున్నాను. ఆ తర్వాత ఇన్ డెప్త్ లోకి వెళ్ళబోతున్నాం కూడా. కాకపోతే దీనికి జనాల అభిప్రాయం కూడా చాలా అవసరం. సో మీ అభిప్రాయం అనేది కామెంట్ సెక్షన్ లో తెలపండి. ఇలా మరెన్నో శాస్త్రాలు మీ ముందుకు తీసుకురావడానికై మేము సిద్ధంగా ఉన్నాం. దానికోసమై మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాభారతం, భాగవతం వంటి లింక్స్ కోసం కామెంట్ సెక్షన్ లో పిన్ చేస్తాం, తప్పక చూడండి. ఇక చివరిగా శ్రీ కృష్ణార్పణమస్తు.